బడుగు బలహీన వర్గాలకు ఆదర్శం అంబేద్కర్ అని శేషమ్మ అన్నారు. విడవలూరు మండల కేంద్రం హరిజనవాడ కాలనీ ఆవరణలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలు దళిత నాయకురాలు పల్లం శేషమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించి ఆమె మాట్లాడుతూ సమాజంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు స్వేచ్ఛగా బతుకుతున్నారంటే అంబేద్కర్ పుణ్యమని, ఆయన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని సూచించారు. అంతకుముందు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుకలు జరుపుకున్నారు. అనంతరం ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నా ఊరు మరియమ్మ, జడ్డా స్వామిదాస్, శిల్ప, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఆది మానవులతో సమానంగా బతకాల్సి వచ్చింది. జై భీమ్, జై భీమ్. మనం ఈరోజు రాజ్యాంగం ప్రకారం అందరూ మనం పండగ చేసుకున్నట్టు ఇది మనకు అన్ని పండుగల కంటే ముఖ్యమైన పండుగ ఇది. కాబట్టి మనం అందరం కలిసి జీవించాలి. ఆయన రత్నగిరి జిల్లాలో అంబవాడ అనే గ్రామంలో ఆయన 14వ ఊడు డాక్టర్ అంబేద్కర్ గారు. ఆ మహానుభావుడు లేకపోతే ఆది మానవులతో సమానంగా బతకాల్సి వచ్చింది. మెడకి ముంత, వెనక తాటాకు కట్టుకొని ఈదల్లో తిరిగేవాళ్ళు మన పెద్దోళ్ళు. ఆ రోజులు పోయినాయి. కాబట్టి మనందరం కలిసి అన్ని పోరాటాలు చేయాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. కాబట్టి మీరందరూ కలిసి ఐకమత్యంగా చేయాలి. జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ అంబేద్కర్ ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ, ప్రజలందరికీ కూడా, అందరూ కూడా శుభాకాంక్షలు చేసుకుని అందరూ కూడా ఆయన పుట్టినరోజు చేసుకుని ఈ రోజు ప్రశాంతంగా ఆయన్ని మనమందరం ఈ రోజు ఇక్కడ నిలబడి ఈ రోజు నేను మాట్లాడుతున్నానంటే ఆయన పెట్టిన రాజ్యాంగం భిక్షత ఈ రోజు నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆయన అనుసరించి ఆయన కార్యక్రమాలు ఈ రోజు బాగా చేసుకోవాలని నా విన్నపము. ఈ రోజు విడవలూరు మండలం, నా పేరు పల్లం శేషమ్మ, విడవలూరు మండలం రాష్ట్ర దళిత నాయకురాల్ని, మాది మాల మహాసభ, నేను దాంట్లో ఉద్యమాలు లీడర్ని. ఇక్కడ కూడా దళితులందరూ కూడా మంచి కార్యక్రమాలు చేసుకుని ఈ రోజు అంబేద్కర్ గురించి ఘనంగా ఉద్యమాలు చేసుకోవాలని నా కోరిక. ప్రతి ఒక్కరికి కూడా ఆయన గురించి తెలుసుకొని ఆయన మంచితనాన్ని మనం సాటించుకొని మనం కూడా ఆయన ఉద్యమాల్లో నడవాలని నా కోరిక. మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ రోజు ఆయన గురించి అందరూ కూడా ప్రార్థనలు చేయండి. అందరూ హిందువులు గాని క్రైస్తవులు గాని ఏ కులమైనా ఏ మతమైనా సరే అందరికీ దేవుడు అయినా అందరూ కూడా ఆయన గురించి శ్రద్ధగా తీసుకొని చేయండి. మన పేద సాదాకి ఎప్పుడు కూడా దళితులకి ఎక్కడ అన్యాయం జరిగినా ఎక్కడ ఏం జరిగినా మన అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి మనల్ని ఆయన రక్షిస్తాడు. మీరందరూ కూడా నిబంధనల్లో న్యాయానికి చట్టానికి విరోధంగా లేకుండా అందరం కూడా న్యాయంతోనే బతికితే ఆయన మా మార్గంలో కూడా మనం దుమ్ములో నడిచినట్టయినా ఉంటాం కొంచెం. ఆయన మనకు దారి చూపించాడు, ఆ దారిని సక్రంగా మనం నిరూపించుకోవాలి. మనం ఎవరిని కూడా ద్వేషించకూడదు, ఎవరిని కూడా మనం ఏమనకూడదు. ఆయన చెప్పిన మాటలు ఒక్క మాటైనా మనం విని ఈ ప్రజలు కూడా దాన్ని శాంతించుకొని మన పోరాటాలు మనం మొత్తం ఎక్కడైనా మన అంబేద్కర్ గురించి ఈ రోజు శుభాకాంక్షలు వాళ్ళందరికీ కూడా, నా అందరూ కూడా నా నమస్కారాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.